వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలి టీడీపీ కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి టీడీపీ జెండాను ఎగరవేసి స్వర్గీయ నందమూరి తారక రామారావుకి ఘన నివాళులర్పించారు కార్యాలయం వద్ద టీడీపీ నేతలు కార్యకర్తల సందడితో పండుగ వాతావరణం నెలకొంది ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ టీడీపీ కుటుంబ సభ్యులందరికీ పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలిపారు కావలి నియోజకవర్గంలో పార్టీకి మద్దతుగా నిలుస్తున్న నాయకులకు ప్రజలకు అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు టీడీపీ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది అని ఆత్మ గౌరవ నినాదంతో ఎన్టీఆర్ ముందుకెళ్లారు అని అన్నా నందమూరి తారక రామారావు స్ఫూర్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యువనేత నారా లోకేష్ ఆశిస్తులతో కావలి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాను అని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిచాను పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ టీడీపీనే అని ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీగా పాల్గొన్నారు కావలి ఆవిర్భావ దినోత్సవం గురించి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకంటే ముందు ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం జెండాని భుజాల మీద పోస్తూ కావలి అభివృద్ధిలో తెలుగుదేశం యొక్క పాత్రని ముందుకు తీసుకుపోతూ నిరంతరం కూడా పార్టీ కోసం పార్టీ ప్రతిష్ట కోసం కృషి చేసినటువంటి కావలి పట్టణ తెలుగుదేశం అదేవిధంగా రూరల్ మండలానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కూడా అభివృద్ధిస్తున్నా ఒక సిద్ధాంతం మీద ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విచ్ఛిన్న పరిస్థితుల్లో ఉన్న తరుణంలో పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు ధనవంతుడు దోచుకుని పెద్దవాడు అవుతున్నాడు పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు ఏర్పడుతున్నాయి పేద బడుగు బలహీన వర్గాలు కూడా ఆకలితో అలమటిస్తున్నారు వ్యవసాయదారులు అందరూ కూడా మున్సూబుల చేతుల్లో కరణాల చేతుల్లో బలైపోతున్నారు ఆస్తులకు రక్షణ కరువైంది అంటరాని తనం ఎక్కువ పెళ్లి పిచ్చుతుంది శాంతి భద్రత లోపిస్తున్న తరుణంలో నందమూరి తారక రామారావు గారు ప్రజల ముందుకు వచ్చిన రోజున ఆనాడు ఇందిరాగాంధీ ముఖానికి రంగు వేసుకున్న వాళ్ళు ఏం చేస్తారు ఈ రాజకీయం అనే అహంకారంతో మాట్లాడిన ధర్మిళ ఊరు వాడ తిరిగి దేవుడు ఉత్సవాలకి జనాలు చేయలేదో తెలియగానే ఎన్టీ రామారావు గారు వస్తుంటే వేలాది మందిగా బళ్ళు కట్టుకుని ఆయన చూడటానికి ఆయనలో ఉండే రాముణ్ణి ఆయనలో ఉన్నటువంటి కృష్ణుణ్ణి చూడటానికి ఆయనలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూడటానికి ప్రజలందరూ కూడా రోడ్ల మీద అన్నం ఉండి తిని పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా ఎదురు చూసి ఆయనకి సంఘీభావం చెప్పినటువంటి రోజులు ఆ రోజులు అటువంటి తరుణంలో తొమ్మిది నెలల ప్రజలని మమేకం చేసి ఢిల్లీ గడ్డని గడ్డగడలాడించి పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ కరెక్ట్ గా ఈ రోజున పార్టీ పేరు పెట్టారు తెలుగుదేశం పార్టీ అని ఎక్కడ కూడా భాషా ప్రాతిపదిక పార్టీలు పెట్టరు కానీ డేర్ డైనమిక్ ప్రజలు అందరూ ఉన్నారు తెలుగు యొక్క జాతిని ప్రపంచ నలుమూలలో విస్తరించేటువంటి తెలుగు వాళ్ళ గొప్పతనాన్ని కీర్తిస్తూ తెలుగు పేరు మీదనే పార్టీ పెట్టిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు పలికే పలుకులో తెలుగుదని ఉండాలి హిందీ వాళ్ళ డామినేట్ తగ్గించాలి ఏ ఒక్కరు కూడా భాష మీద పార్టీ కాదు మా భాషని రోజు మీరు ఉచ్చరణలో పలకాలని తెలుగు దేశం అనే పేరు పెట్టి ప్రజలు ముంగిటికొచ్చి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యి నాడు ఐదు వందల నలభై నాలుగు సీట్లలో మన ఆంధ్రప్రదేశ్ లో నలభై రెండు సీట్లుంటే ముప్పై ఐదు సీట్లుంటే ముప్పై రెండు సీట్లను కైవసం చేసుకుని ఢిల్లీలో గడగడలాడించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆయన ఆశయాలు పేదవాళ్ళ కోసం ఆయన నిరంతరం కృషి శాంతి భద్రతల కోసం నిరంతరం తప్పించింది అన్నదాతని దేవుడిగా చూడాలి అన్నదాత కళ్ళల్లో నీళ్లు రాకూడదు ఆ అన్నదాతలు బాగుంటే ఈ దేశం బాగుంటుంది అనేటటువంటి నాంది పలికిన వ్యక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆయన ఆశయాలను పునికిపుచ్చుకొని ఈ రోజు ఏ సిద్ధాంతం కోసం అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో నాటి నుంచి నేటి వరకు కూడా చంద్రబాబు నాయుడు అంతక ఇంత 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 ఇంతెంత ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీని వివిధ భాగాలుగా విభజించుకుంటూ ఈ రోజు బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈ రోజు పార్టీని అంకితం చేసి ఎక్కడ పేదవాడికి న్యాయం జరుగుతుందంటే ఒక తెలుగుదేశంలో జరుగుతుంది అన్నటువంటి ఒక నినాదానికి దారి తీసి కులాలలో మతాలలో ప్రాంతాలలో తెలుగుదేశం ఒకే ఒక నానుడి పేదవాడిని నక్కురు తెచ్చుకోవాలి పేదవాడికి అండగా ఉండాలి పేదవాడు ధనవంతుడు చేసినటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మన పోరాట యోధుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రం ముందుకు పోతుందని అటువంటి పార్టీలో నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి నాకు కావలి పట్టణాన్ని సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ మహానుభావుడు చంద్రబాబు నీడలో ఈ జెండా నీడన ఈ జెండా తలెత్తుకుని చెప్తే తగ్గ ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈ జెండా నీడన చంద్రబాబు గారు ఉన్నత కాలం తెలుగుదేశం పార్టీ ఉన్నత కాలం మనందరం తెలుగుదేశంలో కృషి చేయాలని ప్రతిబంతూ మనందరం కూడా నాయకుడు రాబోతున్నాడు ఎన్టీఆర్ ని మై మైమడిపిస్తూ చంద్రబాబు పరిపాలన చేశాడు రేపు చంద్రబాబును మరిపించి మరో నూతన శాఖానికి నాంది పలకపోయే నాయకుడు నాయకత్వంలో ఆయన్ని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా నిరంతరం కృషి చేసి మనలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే కాదు ఏకైక లక్షణం ఒకే ఒక లక్షణం నారా లోకేష్ బాబుని ముఖ్యమంత్రి చేయటమే లక్ష్యంతో మన అందరం కూడా ముందుకు పోయినాడే నిజంగా మనం ఎన్టీఆర్ ఆసియానికి మనం నిలబెట్టినట్టుగా భావించాలని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుతున్నటువంటి అందరి కుటుంబ సభ్యులకి తెలుగుదేశం ఆవిర్భావ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికి కూడా తెలియజేస్తూ ఇది తెలుగుదేశం పుట్టిందంటే మనందరి కోసం పుట్టిందంటే ఇది మనందరి యొక్క పుట్టినరోజుగా భావిస్తూ అటువంటి మంచి రోజున మనం ఈ రోజు జరుపుకుంటున్న కార్యకర్తలందరిని కూడా పేరు పేరును అభినందిస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు థ్యాంక్ యూ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలు రాళ్లు తీయవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మెలికపడుట పేగుపోత వర్బీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటీ లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు తేలు కాటుకు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయు ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడ్ను మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో